రాష్ట్ర ప్రభుత్వం సాధారణ ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్లు పథకాల అమలులో భాగంగా ఈరోజు ఆగస్టు పదిహేను సందర్భంగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం మొదలు కాబోతుంది. దీనికి సంబంధించి మనం నెల్లూరు ఆర్టీసీ డిపో వన్లో ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నాము ప్రతి బస్సును కూడా, అంటే ఇటు ఇటు ప్రభుత్వం ఇచ్చిన అటు పల్లె వెలుగు కావచ్చు, అల్ట్రా పల్లె వెలుగు కావచ్చు, అదేవిధంగా ఆర్డినరీ, సిటీ ఆర్డినరీ, ఎక్స్ప్రెస్, ఈ ఐదు సంబంధించిన వెహికల్స్ కూడా కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా ఇటు ఇటు ఈరోజు సాయంత్రం మంత్రి నారాయణ చేతుల మీద ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇటు బాగా డెకరేషన్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే నెల్లూరు జిల్లాలో మొత్తం ఉండి ఏడు డిపోలకు సంబంధించి దాదాపు ఇటు పల్లె వెలుగు కావచ్చు, అల్ట్రా పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు, అంటే ఈ మూడు సర్వీసులు మాత్రమే మన ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. మిగతా ఇక్కడ జిల్లాలో లేవు. వీటికి సంబంధించి దాదాపు ఐదు వందల బస్సుల వరకు అందుబాటులో ఉన్నట్టు మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. వీటికి సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు పురపాలక శాఖ మంత్రి నారాయణ చేతుల మీదుగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం కాబోతుంది. అక్కడ అమరావతిలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రారంభోత్సవం అయిపోయిన తర్వాత ఇక్కడ నారాయణ చేతుల మీదుగా ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం విజువల్లో చూస్తూ ఉన్నాము. ప్రతి బస్సును కూడా ఇటు బాగా డెకరేషన్ బాగా చేస్తున్నట్టు పూలతో కావచ్చు, అరటి పిలకలతో కావచ్చు. ఈ రోజు సాయంత్రం ఈ యొక్క ప్రారంభం వస్తుంది కాబట్టి మంత్రి చేతుల మీదుగా వీటిని డెకరేషన్ చేస్తున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. మొత్తం ఏడు డిపోలకు సంబంధించి నాలుగు వందల తొంభై రెండు బస్సులు ఇటు పల్లె వెలుగు కావచ్చు, అల్ట్రా పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు అందుబాటులో ఉన్నట్టు మనకి ఇక్కడ అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ సూపర్ సిక్స్లో భాగంగా chandrababu నాయుడు ఇచ్చిన హామీలో అత్యంత కీలకమైనది ఈ యొక్క ఉచిత బస్సు. ఈ ఉచిత బస్సు ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు గత పదిహేను నెలల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎట్టికేలకు ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేను సందర్భంగా ఈరోజు ఈ యొక్క ఉచిత బస్సులు ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క బస్సుని సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరు జిల్లాలో మంత్రి నారాయణ చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం ఉంది. దీన్ని మనం విజువల్లో చూస్తున్నాము. బస్సులు కూడా నీట్గా వాష్ చేసి దానికి తగ్గట్టు ఈ అరటి పిలకలు కడుతూ పూలు పూలతో డెకరేషన్ చేస్తూ చాలా నీట్గా బస్సులన్నీ రెడీ చేస్తున్నారు. ఇక ఈ రోజు నుంచి మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణించే అవకాశం ఉంది. అంటే ఇటు ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, వాటర్ కార్డు కానీ, అదేవిధంగా పాన్ కార్డు లేదా బ్యాంక్ పాస్బుక్ ఇలాంటి ఏదైనా కానీ ఐదు ప్రూఫులతో బస్సు మొత్తం స్టేట్ వైడ్ కూడా ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. రాష్ట్ర ఖజానాకి భారీ స్థాయిలో ఈ యొక్క ఉచిత బస్సు వల్ల నష్టం వచ్చినప్పటికీ సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి chandrababu నాయుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నట్టు ఈ డిపోలో ఎక్కువగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఆర్డినరీ బస్సులు మాత్రమే. అంటే ఆర్డినరీ అంటే ఇక్కడ ఇది ఇక్కడ సిటీ ఆర్డినరీ, ఆర్డినరీ ఇక్కడ లేవు. కేవలం మూడు రకాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఈ మూడు బస్సులు మాత్రమే ఇక్కడ డిపోలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మిగతా అవన్నీ కూడా ఈ సూపర్ లగ్జరీ, ఈ నాన్ స్టాప్ ఇలాంటివన్నీ హైవే ఎక్స్ప్రెస్ ఇలాంటివి ఉన్నాయి కాబట్టి వీటిలో వీటిలో ఉచితం లేదు. కేవలం గవర్నమెంట్ ఇచ్చింది Palle Velugu, ultra Palle Velugu express, ordinary, city ordinary. అంటే ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఈ ఆర్డినరీ, సిటీ ఆర్డినరీ బస్సులు రెండు కూడా లేవు. కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఈ మూడు బస్సులు మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం జిల్లాలోని ఏడు డిపోలకు సంబంధించి నాలుగు వందల తొంభై రెండు బస్సులు అందుబాటులో ఉన్నట్టు మనకు అధికారులు చెప్పడం జరిగింది. ఇక ఈరోజు సాయంత్రం నుండి మహిళలకి పండగే పండగ అని చెప్పుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా కానీ ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అదేవిధంగా ఇటు మద్రాస్ వెళ్ళాలన్నా, లేకపోతే తమిళనాడు వెళ్ళాలన్నా, లేకపోతే ఇటు తెలంగాణ పోవాలనుకున్నా కానీ ఉచితంగా, అంటే మన ఏపీ బోర్డర్ వరకు ఉచితంగా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మిగతా ఆ డిస్టెన్స్ టికెట్ తీసుకోవచ్చు. అంతవరకు కూడా ఉచితం అని చెప్పి మనకు తెలుసు. ఏది ఏమైనా కానీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ యొక్క ఫ్రీ బస్ పథకం అద్భుతంగా ఉండబోతుందని ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు మనం బస్సు లోపల ఉన్నాము. ఇది అల్ట్రా పల్లె వెలుగు బస్సు. ఇది చూడండి, ఈ బస్సులో మనం చూస్తున్నాము నీట్గా సిట్టింగ్, ఈ సీటింగ్ చూడండి, ప్యాసింజర్లు కూర్చునే సీటింగ్ చాలా చక్కగా క్లియర్గా నీట్గా సెట్ చేశారు. మనం ఈ విజువల్స్లో చూస్తున్నట్టు బస్సు నీట్గా ఇటు సైడు ముగ్గురు, ఇటు సైడు ఇద్దరు, మొత్తం బస్సు కూడా చాలా నీట్గా తయారు చేస్తున్నారు. ఇది అల్ట్రా పల్లె వెలుగు బస్సు. ఏదేమైనా కానీ chandrababu నాయుడు సూపర్ సిక్స్ హామీల్లో ఇచ్చిన హామీలు ఇచ్చిన భాగంగా ఇచ్చిన హామీల్లో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి మంత్రి నారాయణ చేతుల మీదుగా ఈ యొక్క ఫ్రీ బస్సు ప్రారంభం కాబోతోంది. జిల్లాలను మొత్తం ఏ డిపోలకు సంబంధించి నాలుగు వందల తొంభై రెండు బస్సులు ఉన్నట్లు మనకి ఇటు అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి ఈ ఉచిత ఉచిత బస్సు ప్రారంభించడం పట్ల ఇటు మహిళలు హర్షం వ్యక్తం చేస్తారని చెప్పుకోవచ్చు.